ధర్మ ప్రజాపతి కుమారులైన సనక, సనంద, సనాతన సనత్కుమారులు మహావిష్ణువుకు పరమ భక్తులు. నిర్మలత్వానికి నిదర్శనంగా వారు నిరంతరం బాలల రూపంలోనే ఉంటారు. ఈ తపోసంపన్నులు తమ లోక సంచారంలో భాగంగా శ్రీహరి పాదపద్మాలను పూజించాలన్న ఆర్తితో వైకుంఠానికి వెళ్లారు. మరకతమణి తోరణాలతో అలరారుతున్న ఆరు మహాద్వారాలను దాటి ఏడో ద్వారానికి చేరుకున్నారు. అక్కడ ద్వారపాలకులైన జయ విజయులు వారిని అడ్డగించారు. అప్పుడు ఆ భక్త శిఖామణులు లోకపాలకుడి సన్నిధిలో ఇలా అడ్డగించడం సరికాదని హితవు పలికారు. అయినా జయ విజయులు మంకు పట్టుతో వారిని లోనికి అనుమతించలేదు. జయ విజయుల చర్యతో సనక సనంద సనత్కుమారులకు సహనం నశించింది. మీరు మూడు జన్మల్లో మందబుద్ధులై రాక్షస సోదరులుగా జన్మించి చివరికి శ్రీహరి చేతిలోనే హతమవుతారని శపించారు. తత్ఫలితంగా జయ విజయులు వరసగా హిరణ్యకశిపుడు హిరణ్యాక్షులుగా, రావణ కుంభకర్ణులుగా, శిశుపాల దంతవక్త్రులుగా జన్మించారు. సనక సనందాదులు జయ విజయులను శపించిన సమయంలో శ్రీహరి జోక్యం చేసుకోలేదు. తద్వారా తనకు భక్తులంటే ఎంత ప్రియమో ముల్లోకాలకు శ్రీ మహావిష్ణువు చాటాడు. భక్తుల వల్లనే తనకు వైకుంఠం ప్రాప్తించిందని, అది పరమ పవిత్రమైందని, అమృతమయమైందని చెప్పాడు. వైకుంఠ నామం చెవిని సోకగానే అపవిత్రులు పవిత్రులు అవుతారని తెలియజేశాడు. ఎవరి వల్ల పదవులు, ప్రాపకాలు వచ్చాయో వారిని మరచిపోకూడదని, సజ్జనులతో అనుచితంగా ప్రవర్తించే వారిని ఉపేక్షించకూడదని శ్రీహరి సందేశమిచ్చాడు. నేటి సమాజంలో కూడా మనకు జయ విజయులను పోలిన ఎందరో తారసపడుతుంటారు. దేవుడు కరుణించినా పూజారి కరుణించనట్లు వారు వ్యవహరిస్తుంటారు. పైవారి ప్రాపకాన్ని అడ్డుపెట్టుకుని అందరిమీద పెత్తనం చలాయించాలని చూస్తుంటారు. మూత వేసిన పాత్రలోకి ఎంత పోసినా పాలు వెళ్లనట్లే అహంకారం నిండిన వారి మెదడులోకి జ్ఞానం వెళ్లదు. ఆశ్రిత పక్షపాతం, అహంకారం, పదవులు, ప్రాపకాలు శాశ్వతం అనుకుని ఇష్టారీతిగా వ్యవహరించడం పతనానికి దారితీస్తుంది. స్థితప్రజ్ఞతకు మారుపేరైన సనక సనందాదులు ఆగ్రహం చెందడానికి ప్రధాన కారణం ఆ సర్వాంతర్యామిని దర్శించుకోవాలన్న కోరికే. ఆ ఆర్తిని చూసి ఆద్యంత రహితుడైన భగవంతుడు ఆ నలుగురికి వశమయ్యాడు. వైకుంఠానికి ద్వారపాలకులైన భక్తుల శాప ఫలితంగా జయ విజయులను నిష్పక్షపాతంగా రాక్షస జన్మల కోసం భూమికి వెళ్లమని ఆదేశించాడు. మంచివారికి అంతటా జయం కలుగుతుంది. సర్వాంతర్యామిని వారు దర్శించగలుగుతారు. శాంత స్వభావ మహిమ అది. ధన్యవాదములు.